మిత్రులారా, అందరికీ నమస్కారాలు. రేపు జనవరి 30, 31 తేదీల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ప్రస్తుత దేశంలో, రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల మీద పార్టీ ఆధ్వర్యంలో ఈవేళ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి గారు మాట్లాడతారు. ఇప్పుడు సత్యనారాయణమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నాతో పాటుగా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ ఏ విమల, అదేవిధంగా
జాతీయ కార్యవర్గ సమావేశాలు ఈ నెల 30, 31 తేదీల్లో
ప్రేమ వైరస్తుంది.
ఇక్కడ విశాఖపట్నంలోనే నిర్వహిస్తూ ఉన్నాం. మా పార్టీ శతవార్షికోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశాలకి ఒక ప్రాముఖ్యత ఉంది. దాంతోపాటు ఈ సంవత్సరంలోనే మా పార్టీ మహాసభలు, అది క్షేత్రస్థాయి నుంచి అఖిల భారత స్థాయి దాకా పార్టీ మహాసభలు కూడా నిర్వహించుకోబోతున్నాం. చండీగఢ్లో సెప్టెంబరు 21, 25 తేదీల్లోని ఆ జాతీయ మహాసభ అక్కడ జరగబోతూ ఉంది. దానికి ముందు రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు, మండల శాఖ మహాసభలన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ వైపు వెళ్తాం. దాని మీద విధి విధానాలు రూపొందించడం కోసం ఇక్కడ 2 రోజుల పాటు జాతీయ కార్యవర్గం జరుగుతూ ఉంది. దీనికి జాతీయ నాయకులు, పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ రాజాతో పాటు మొత్తం కార్యవర్గ సభ్యులందరూ కూడా హాజరవుతున్నారు. దానికి తగిన విధంగా ఈ నగరంలో ఆతిథ్యం ఇస్తున్నాం కాబట్టి నగర ప్రజలు అందరూ సహకరించాలి. పత్రికా మిత్రులు కూడా అది కవరేజ్కి సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాం. ప్రధానంగా విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు. ఆయన వ్యక్తిగత విషయం, మేమేమి దాని మీద వ్యాఖ్యానం చేయదలుచుకోలేదు. కానీ ఆయన దాదాపు ఒక 8 సంవత్సరాల పాటు విశాఖ లేకపోతే ఉత్తరాంధ్రకి బాధ్యులుగా ఆయన వ్యవహరించినటువంటి క్రమంలోని ఇక్కడ అనేక భూదందాలు కానీ ఇవన్నీ కూడా నడిచాయి.
దీని మీద గతంలో పురంధేశ్వరి గారు విచారణ జరిపించమని చెప్పని సిజేఐకి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఒక లేఖని రాశారు, ఆయన చేసిన అక్రమాలు వాటి మీద. ఉదాహరణకి మనం తీసుకుంటే రాడిసన్ బ్లూ మనకు తెలుసు, గతంలో కార్తీక వనం ఉండేది. అక్కడ కార్తీక వనాన్ని తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే ప్రైవేటు వాళ్ళకి అభివృద్ధి చేసుకోవడానికి అప్పచెప్తే అప్పుడు పూర్తి కాలేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి అందులో వాటాలు కొట్టేశారన్నది అందరికీ తెలుసు. ఇప్పుడు రాడిసన్ బ్లూ అని చెప్పని పెద్ద ఎత్తున రిసార్ట్స్ ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. అలాగే పైన బే పార్కులో కూడా వాటాలు తీసుకున్నారని చెప్పని. ఇప్పుడు ఇదంతా ఒక సంస్కృతి వచ్చేసింది. ఎవరు అధికారంలోకి వస్తే అప్పుడు దాకా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్షంలో ఉంటున్నటువంటి వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోతే, ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, గతంలో యువగళం పాదయాత్ర, నిన్న యువగళం 2 సంవత్సరాలు అయిందని చెప్పని ఇక్కడ కేక్ కట్ చేసుకున్నారు లోకేష్ బాబు గారు. మంచిదే, అవన్నీ చేయొచ్చు. కానీ ఆ రోజు మీరు చేసిన ప్రకటన ఏంటి? రెడ్ బుక్ ఉంది నా దగ్గర, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో వాటన్నిటినీ మేము వెలుగులో తీసుకొచ్చి అవినీతికి పాల్పడి కబ్జాలకు పాల్పడినటువంటి వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పని ప్రకటన చేశారు. ఈరోజు చూడండి, కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశంలో చేర్చుకోకపోతే కూటమిలో ఇంకో 2 పార్టీలు ఉన్నాయి, జనసేన, బీజేపీ. ఇక్కడ అవకాశం లేకపోతే ఏదో ఒక కండువా కూటమిలోని ఇతర పార్టీల కండువాలు కప్పుకోగానే రెడ్ బుక్లో ఉన్న వాళ్ళ పేర్లు మాయమైపోతున్నాయి. మీరు ప్రజలకి ఇచ్చినటువంటి హామీ మీ పాదయాత్ర ద్వారా మీరు అమలు చేస్తారా చేయరా అన్నది ఈరోజు ప్రజలు ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకని మీరు మాటలకే పరిమితం అవుతున్నారా, లేకపోతే మీరు ఏదైతే మీ పాదయాత్ర ద్వారా హామీ ఇచ్చారో దాన్ని అమలు చేస్తారా చేయరా, ఈ కబ్జాలన్నీ వెలికి తీస్తారా తీరా అనేది ప్రజలు ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు, ఏదో అయిపోయింది అనేది కాకుండా విశాఖ ఈరోజు ఒక అంతర్జాతీయ నగరంగా విశాఖ నగరాన్ని తయారు చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఎప్పుడు మాట్లాడినా ఇప్పుడంతా పెట్టుబడులు వరద విశాఖపట్నానికి వచ్చేస్తుందని చెప్పని చెప్తున్నారు. మరి ఆ క్రమంలో విశాఖలో జరిగినటువంటి ఈ భూదందాలు, కుంభకోణాలు అన్నిటి మీద కూడా మీరు సమగ్రంగా విచారణకి ఆదేశిస్తారా ఆదేశించరా అన్నది మీ ముందు ఉన్నటువంటి ప్రశ్న. ఈరోజు మీ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళే ఇతర గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద ఆరోపణలు చేస్తే వాళ్ళు కూటమిలో ఏదో ఒక పార్టీలో చేరగానే నీతిమంతులు అయిపోతున్నారు. వాళ్ళ మీద ఎటువంటి విచారణ కూడా ముందుకు నడిచే పరిస్థితి లేకుండా పోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇది కూడా అలాగే చేస్తారా? ఇంత కబ్జాలకు పాల్పడినటువంటి వారిని కూడా అలాగే వదిలేస్తారా? లేకపోతే విశాఖ ప్రజలకి ఏదైతే గతంలో ఇబ్బందులు గురయ్యారో వాటన్నిటి నుంచి బయటపడి మళ్ళీ ఇటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇటువంటి దందాలు చేయడానికి అవకాశం లేకుండా ఉండే పద్ధతుల్లో విజయసాయిరెడ్డి గారు ఇక్కడ ఉన్న కాలంలో జరిగినటువంటి కబ్జాల మీద కానీ కుంభకోణాల మీద కానీ సమగ్ర విచారణ జరిపి ప్రభుత్వ భూములు